ఫ్రెండ్స్, ఇలా చూడండి, ఈరోజు సాయంత్రం కూడా మన మిర్చి యార్డుకి మిర్చి దిగుమతులు బాగా వస్తున్నాయి, ఎక్కువగా వస్తున్నాయండి. రేపు ఒక్కరోజు మార్కెట్ యార్డు, మళ్ళీ ఎల్లుండి శనివారం ఆదివారం సెలవండి. చూడండి, గుంతలు ఉండడం వల్ల బళ్ళు స్లోగా దిగుతాయి అనమాట. చూడండి, దిగుమతులు అయితే బాగా వస్తున్నాయి. డేట్ వచ్చేసరికి మార్చి నెల 6వ తారీఖు 2025 అనగా గురువారం సాయంత్రం మన మార్కెట్ యార్డ్లోకి అయితే మాత్రం మిగతా వివరాలు ఏమైనా కావాలంటే ఫుల్ వీడియోలో చూసి తెలుసుకోండి. మీకు పూర్తి డీటెయిల్స్ ఉంటే చూడండి, పక్క రోడ్డు మధ్యలో పెట్టి బళ్ళు లోడింగ్ చేసుకుంటున్నారండి. అదేమైనా సిబ్బంది వాళ్ళు వీళ్ళు అడిగారు అనుకోండి, రోడ్డు మధ్యన బస్తాలు వేస్తారు, మేమేం చేస్తాం, ఆ రోడ్డు మీద ఉన్న బస్తాలు ఎత్తుకుంటున్నాం అయ్యా, అడ్డు మేము పెట్టలేదు అంటున్నారు. సరేలే ఓకే, అవి పనులు తప్పదు. చూడండి, ఎగుమతులు ఎక్స్పోర్టింగ్ కూడా బయటికి జోరుగా వెళ్తుంది, దిగుమతులు కూడా బాగానే వస్తున్నాయి. రేపు ఒక్కరోజు యార్డు సెలవు, రేపు ఒక్కరోజు మళ్ళీ శని 2 రోజులు సెలవు కాబట్టి ఇలాగ మార్కెట్ యార్డ్లో ఫుల్ వివరాలు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఎవరైనా చూడండి ఒకసారి ఇక్కడ బళ్ళు దిగేటప్పుడు చూడండి, గుంతలు ఉన్నాయండి. చిన్న చిన్న గుంతలు ఎవరు పట్టించుకోవట్లేదండి. మాలాంటి మధ్యతరగతి వాళ్ళు బళ్ళు డ్రైవర్లకి చాలా ఇబ్బంది ఉంది గుంతల వల్ల. మీకు ఏమైనా అభిమానం ఉంటే బళ్ళు డ్రైవర్లు ఓనర్ల మీద డ్రైవర్ల మీద అభిమానం ఉంటే ఈ గుంతలు పూడ్చండి సార్. ఎట్లాంటి గుంతలు చాలా ఉన్నాయి మార్కెట్ యార్డ్లో, వాటి వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, మా బళ్ళు పాడైపోతున్నాయండి.